నమస్కారం. మన చుట్టూ రోజూ ఎన్నో మార్పులు గమనిస్తూ ఉంటాం. అంటే ఉదాహరణకు పాలు పెరుగుగా మారడం, లేకపోతే ఇనుము తుప్పు పట్టడం, అన్నం ఉడకడం కూడా.
అవును.
ఇవన్నీ నిజానికి రసాయన మార్పులే కదా?
ఖచ్చితంగా.
అయితే ఈరోజు మనం ఈ రసాయన మార్పుల వెనుక అసలు ఏం జరుగుతుంది, ఆ సూత్రాలేంటి అనేది కొంచెం లోతుగా చూద్దాం. మన దగ్గరున్న పాఠ్యభాగం ఆధారంగా దీన్ని చర్చిద్దాం. అసలు మొదటగా రసాయన ప్రతిచర్య అంటే ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. చాలా సింపుల్గా చెప్పాలంటే రసాయన ప్రతిచర్య అంటే ఒకటిగాని అంతకంటే ఎక్కువ పదార్థాలు. వాటిని మనం క్రియాజనకాలు అంటాం. అవి వాటి అసలు స్వభావాన్ని మార్చుకుంటాయి.
ఓ
మార్చుకుని పూర్తిగా కొత్త లక్షణాలతో, కొత్త ధర్మాలతో వేరే పదార్థాలుగా మారిపోతాయి. వాటిని క్రియాజన్యాలు అంటాం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పదార్థం యొక్క రసాయన స్వభావంలోనే మార్పొస్తుంది. కేవలం మ్, భౌతిక స్థితి మారడం కాదు.
అంటే రూపం మారడమే కాదు, గుణం కూడా పూర్తిగా మారిపోతుందన్నమాట. ఉదాహరణకు పుస్తకంలో ఆ మెగ్నీషియం రిబ్బన్ గురించి చెప్పారు కదా, దాని గాలిలో మండిస్తే ఏం జరుగుతుంది?
అవును, అది చాలా మంచి ఉదాహరణ. ఆ కృత్యం వన్ పాయింట్ వన్లో ఉంటుంది. మెగ్నీషియం ఎంజీ, దాన్ని గాలిలో ఉండే ఆక్సిజన్ ఓటూతో మండించినప్పుడు అది చాలా ప్రకాశవంతమైన తెల్లని వెలుగుతో మండుతుంది.
ఓ అవునా?
అవును, తర్వాత తెల్లని బూడిదలాంటి పొడి మిగులుతుంది. అదే మెగ్నీషియం ఆక్సైడ్ ఎంజీఓ. ఈ ఎంజీఓ ధర్మాలు మొదట మనం తీసుకున్న మెగ్నీషియం ధర్మాలకు ఆ, పూర్తిగా వేరుగా ఉంటాయి. ఇదే రసాయన మార్పుకి ఒక స్పష్టమైన ఉదాహరణ.
ఓకే, కంటికి ఇలా మంట పొడి కనిపించింది కాబట్టి తెలిసింది. కాని ప్రతిసారి ఇలాగే ఉండదు కదా. ఒక రసాయన చర్య జరిగిందని మనకి ఖచ్చితంగా ఎలా తెలుస్తుంది? ఏమైనా సూచనలుంటాయా?
ఆ ఉంటాయి తప్పకుండా. కొన్ని మార్పులు మనం గమనించవచ్చు. ఒకటి, పదార్థం యొక్క స్థితి మారడం. అంటే ఘనపదార్థం ద్రవంగానో వాయువుగానో మారొచ్చు.
సరే.
లేదా రంగులో మార్పు రావచ్చు. ఇంకోటి, ఏదైనా వాయువు విడుదలవ్వడం, బబుల్స్ లాగా రావడం గమనించొచ్చు.
ఆ
అలాగే ఉష్ణోగ్రతలో మార్పు, అంటే ఆ చర్య జరిగినప్పుడు వేడి పుట్టొచ్చు, టెస్ట్యూబ్ వేడిగా అవ్వచ్చు, లేదా కొన్నిసార్లు చల్లగా కూడా అవ్వచ్చు, ఉష్ణం గ్రహించబడొచ్చు. ఇవన్నీ కూడా రసాయన చర్య జరిగిందని చెప్పే సంకేతాలే.
బావుంది, చాలా సూచనలున్నాయి. మరి ఈ చర్యలని శాస్త్రవేత్తలు క్లుప్తంగా ఖచ్చితంగా రాయాలి కదా? పుస్తకాల్లో చూస్తాం ఎంజీ ప్లస్ ఓ టూ అని. అవేంటి?
అవును, అక్కడికే వస్తున్నాం. వాటినే రసాయన సమీకరణాలు అంటారు. ఇవి ఆ చర్యను సూచించడానికి చాలా ఆమ్, అనుకూలంగా ఉంటాయి. మొదట మనం మాటల్లో కూడా చెప్పొచ్చు, మెగ్నీషియం ఆక్సిజన్తో కలిసి మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది అని.
ఆ, అది వర్డ్ ఈక్వేషన్ లాగా.
అవును, పద సమీకరణం. దాన్నే మనం మూలకాల సంకేతాలు, ఫార్ములాల రూపంలో రాస్తే అదే రసాయన సమీకరణం. ఇందాకటదానికి M G plus O two gives M G O.
అయితే దీన్ని మొదట్లో అస్థిపంజర సమీకరణం అంటారు.
అస్థిపంజరమా?
అంటే స్కెలిటల్ ఈక్వేషన్ అన్మాట. ఎందుకలా? అదింకా పూర్తి కాలేదా?
పూర్తి కాలేదు. దాన్నింకా తుల్యం చేయాలి, బ్యాలెన్స్ చేయాలి.
తుల్యం చేయడమా? ఎందుకు?
ఎందుకంటే ప్రకృతిలో ద్రవ్యరాశి నిత్యత్వ నియమమని ఒకటుంది. అంటే ఏ రసాయన చర్య జరిగినా కొత్తగా ద్రవ్యరాశి పుట్టదు, ఉన్నది నాశనం కాదు.
ఓకే.
అంటే చర్యకు ముందు క్రియాజనకాల మొత్తం ద్రవ్యరాశి ఎంతుందో, చర్య తర్వాత ఏర్పడిన క్రియాజన్యమ మొత్తం ద్రవ్యరాశి కూడా అంతే ఉండాలి.
ఆ, అర్థమైంది.
అందుకే సమీకరణంలో ఆ బాణం గుర్తుకు ఇరువైపులా ప్రతి మూలకం యొక్క పరమాణువుల సంఖ్య సమానంగా ఉండేలా మనం కొన్ని సంఖ్యలు, కోఎఫిషియంట్స్ చేర్చి సరిచేయాలి. ఇందాకటి ఎంజీ ప్లస్ ఓ టూ తిర్తు ఎంజీఓని తుల్యం చేస్తే two MG plus O two తిర్తు two MgO అవుతుంది.
ఓ, ఇప్పుడు చూడండి, ఎడమవైపు టూ ఎంజీ టూ ఓ, కుడివైపు కూడా టూ ఎంజీ టూ ఓ. సరిపోయింది.
సరిగ్గా చెప్పారు. అప్పుడే అది పూర్తి తుల్యం చేయబడిన రసాయన సమీకరణమవుతుంది. పదార్థాలు వేస్ట్ కాకుండా చూసుకోవాలి. సరే, మరి అన్ని రసాయన చర్యలు ఇలాగే అంటే ఒకే రకంగా జరుగుతాయా, లేకపోతే వీటిలో ఏమైనా రకాలున్నాయా? ఇక్కడే అసలు విషయం మొదలవుతున్నట్టుంది.
ఖచ్చితంగా. ఇక్కడే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. రసాయన చర్యలు జరిగే విధానాన్ని బట్టి వాటిని కొన్ని రకాలుగా వర్గీకరించారు. దీనివల్ల వాటిని అర్థం చేసుకోవడం, వాటి ఫలితాల్ని ఊహించడం తేలికవుతుంది. మన పాఠ్యభాగంలో ప్రధానంగా ఐదు రకాలు చెప్పారు.
అవేంటవి?
ఒకటి సంయోగ చర్యలు, రెండు వియోగ చర్యలు, మూడు స్థానభ్రంశ చర్యలు, నాలుగు ద్వంద్వ స్థానభ్రంశ చర్యలు, ఇక ఐదవది ఆక్సీకరణ క్షయకరణ చర్యలు. వీటినే రెడాక్స్ చర్యలు అని కూడా అంటారు.
ఓ, ఐదు రకాలన్నమాట. కొంచెం క్లుప్తంగా ఒక్కొక్కటి చెప్తారా? సంయోగం అంటే కలవడంలాగా ఉందే?
అవును, పేరులోనే ఉంది. సంయోగం అంటే కలియక, రెండు లేదా అంతకంటే ఎక్కువ.
క్రియాజనకాలు కలిసిపోయి ఒకే ఒక్క కొత్త పదార్థం అంటే క్రియాజన్యం ఏర్పడుతుంది. మనం ఇందాక చూసిన మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడటం two M G plus O two is equal to two M G O దీనికి మంచి ఉదాహరణ. మెగ్నీషియం, ఆక్సిజన్ కలిసి ఒకే పదార్థం మెగ్నీషియం ఆక్సైడ్ ఇచ్చాయి.
ఓకే. మరి వియోగమంటే దీనికి వ్యతిరేకమా? విడిపోవడమా?
అవును, కరెక్ట్. వియోగమంటే విడిపోవడం. ఒక సంక్లిష్టమైన పదార్థం విడిపోయి రెండు లేదా అంతకంటే ఎక్కువ సరళమైన పదార్థాలుగా మారుతుంది. ఉదాహరణకు నీరు హెచ్ టూ ఓ ఉంది కదా?
ఉంది.
దానికి విద్యుత్తును పంపిస్తే, విద్యుత్ విశ్లేషణ చేస్తే అది హైడ్రోజన్ హెచ్ టూ వాయువుగా, ఆక్సిజన్ ఓ టూ వాయువుగా విడిపోతుంది. Two H two O two H two plus O two. దీనికి బయట నుంచి శక్తి, ఈ కేసులో విద్యుత్ శక్తి అవసరమైంది.
అర్థమైంది. తర్వాతది స్థానభ్రంశం, డిస్ప్లేస్మెంట్. అంటే చోటు మారడమా? నిజమే. ఇందులో ఒక మూలకం ఇంకో మూలకాన్ని దాని స్థానం నుంచి బలవంతంగా తొలగిస్తుందన్నమాట. అయితే ఎక్కువ చురుకుదనం, అంటే ఎక్కువ చర్యాశీలత ఉన్న మూలకం మాత్రమే తక్కువ చర్యాశీలత ఉన్న మూలకాన్ని దాని సమ్మేళనం నుంచి బయటకి నెట్టగలదు.
ఓ, అలాగా.
ఉదాహరణకు జింక్ ముక్కను కాపర్ సల్ఫేట్ ద్రావణంలో వేశామనుకోండి, జింక్ ఎక్కువ చురుకైంది కాపర్ కన్నా.
ఓకే.
కాబట్టి జింక్ ఆ కాపర్ను ద్రావణం నుంచి బయటకి నెట్టేసి అదే సల్ఫేట్తో కలిసి జింక్ సల్ఫేట్ జెడ్ఎన్ఎఫ్ఓ ఫోర్గా మారుతుంది. కాపర్ విడిగా ఉండిపోతుంది. Zn plus C U S O four is equal to Z N S O four plus C U.
భలే ఉందే. మరి ద్వంద్వ స్థానభ్రంశం, డబుల్ డిస్ప్లేస్మెంట్ అంటే ఇద్దరూ మారతారా?
సరిగ్గా పట్టుకున్నారు. ఇందులో రెండు వేర్వేరు సమ్మేళనాలు చర్యలో పాల్గొంటాయి. వాటిలోని అయాన్స్ లేదా భాగాలు పరస్పరం మార్చుకుంటాయి, ఎక్స్చేంజ్ చేసుకుంటాయన్నమాట.
ఉదాహరణ?
Sodium sulphate N A two S O four ద్రావణాన్ని barium chloride B A C L two ద్రావణాన్ని కలిపితే సోడియమేమో క్లోరైడ్తో, బేరియమేమో సల్ఫేట్తో జతకడతాయి.
ఆ.
పేట్ సోడియం క్లోరైడ్ వస్తాయి. N A two S O four plus B A C L two is equal to B A S O four plus two N A C L. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఆ ఏర్పడిన బేరియం సల్ఫేట్ నీళ్లలో కరగదు. తెల్లగా ఘనరూపంలో కిందకి పేరుకుంటుంది. దాన్ని అవక్షేపం అంటాం.
ఓ, అవక్షేపం. సరే, ఇక చివరిది ఆక్సీకరణ క్షయీకరణ, రెడాక్స్. ఇది కొంచెం మ్, సంక్లిష్టంగా అనిపిస్తోందే పేరు.
కొంచెం అలా అనిపించొచ్చు, కాని ఇది చాలా చాలా ముఖ్యమైన రకం చర్య. దాదాపు అన్ని చర్యల్లోనూ ఇది జరుగుతూ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, ఆక్సీకరణం అంటే ఒక పదార్థం ఆక్సిజన్తో కలవడం లేదా ఎలక్ట్రాన్లను కోల్పోవడం.
చెప్పండి.
క్షయీకరణం అంటే దానికి వ్యతిరేకం, ఆక్సిజన్ను కోల్పోవడం లేదా ఎలక్ట్రాన్లను పొందడం. ఈ రెండూ ఎప్పుడూ ఒకేసారి జంటగా జరుగుతాయి. అందుకే రిడక్షన్ ప్లస్ ఆక్సిడేషన్ కలిపి రెడాక్స్ అన్నారు.
ఓకే ఓకే రెండూ కలిసే జరుగుతాయన్నమాట.
అవును. ఉదాహరణకు వేడిగా ఉన్న కాపర్ ఆక్సైడ్ సియుఓ మీద హైడ్రోజన్ వాయువును పంపామనుకోండి, కాపర్ ఆక్సైడ్లోని ఆక్సిజన్ హైడ్రోజన్కు బదిలీ అయిపోయి నీరు హెచ్ టూఓగా మారుతుంది. సియుఓ కాస్త కాపర్గా మారిపోతుంది. C U O plus H two gives C U plus H two O. ఇక్కడ సియుఓ ఆక్సిజన్ను కోల్పోయింది కాబట్టి క్షయకరణం చెందింది, హెచ్ టూఓ ఆక్సిజన్ను పొందింది కాబట్టి ఆక్సీకరణం చెందింది.
వావ్! అంటే ఆక్సిజన్ ఇచ్చిపుచ్చుకోవడమే రెడాక్స్ అనమాట స్థూలంగా. మరి మనకు నిత్య జీవితంలో కనిపించే ఆ తుప్పు పట్టడం, అంటే క్షయం, లేదా నూనె పదార్థాలు పాడైపోతాయి కదా, ముక్కిపోవడం అంటారు. అవి కూడా ఈ రెడాక్స్ చర్యల వల్లేనా?
అవును, అద్భుతంగా కనెక్ట్ చేశారు. ఆ రెండూ కూడా అవాంఛనీయమైన, అంటే మనకు ఇష్టం లేని ఆక్సీకరణ చర్యలకు ప్రత్యక్ష ఉదాహరణలు. ఇనుము గాలిలోని ఆక్సిజన్, తేమతో ఆక్సీకరణం చెంది తుప్పు ఐరన్ ఆక్సైడ్ పడుతుంది. అలాగే నూనెలు, కొవ్వు పదార్థాలు గాలిలోని ఆక్సిజన్తో ఆక్సీకరణం చెంది వాటి రుచి, వాసన మారిపోతాయి. అదే ముక్కిపోవడం, రాన్సిడిటీ.
అయితే వీటిని ఆపడానికి మార్గాలున్నాయా?
ఉన్నాయి. తుప్పు పట్టకుండా ఉండటానికి ఇనుము వస్తువులకు పెయింట్ వేయడం, గ్రీజు పూయడం చేస్తాం. అలాగే ఆహార పదార్థాలు ముక్కిపోకుండా ఉండటానికి వాటిని ఫ్రిడ్జ్లో పెట్టడం, లేదా కొన్నిసార్లు ప్యాక్ చేసేటప్పుడు నైట్రోజన్ లాంటి వాయువులు నింపడం, యాంటీ ఆక్సిడెంట్లు కలపడం వంటివి చేస్తారు.
బాగుంది. అంటే మొత్తంగా చూస్తే ఈ రసాయన ప్రతిచర్యలనేవి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నిరంతరం మారుస్తూనే ఉన్నాయి. వాటిని మనం సమీకరణాలతో సూచిస్తాం, ద్రవ్యరాశిని కాపాడుతూ తుల్యం చేస్తాం, ఇంకా వాటిని రకరకాలుగా వర్గీకరించి ఇంకా బాగా అర్థం చేసుకుంటాం. మనం రోజూ చూసే మార్పుల వెనుక ఇంత కెమిస్ట్రీ దాగుందన్నమాట.
సరిగ్గా చెప్పారు. మనమీరోజు చర్చించిన విషయాల సారాంశం అదే. ఇక ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా.
మనమిప్పటిదాకా తుప్పు పట్టడం, ముక్కిపోవడం లాంటి, అంటే మనకు నష్టం కలిగించే చర్యలను ఎలా ఆపాలి అని చూశాం కదా?
అవును.
అయితే దీనికి ఇంకో కోణం కూడా ఉంది. కేవలం చెడును నివారించడమే కాకుండా మనకు కావలసిన మంచి ఫలితాల కోసం, ఉదాహరణకు ఏదైనా కొత్త ఉపయోగకరమైన పదార్థం తయారు చేయడానికి గాని లేదా శక్తిని ఉత్పత్తి చేయడానికి గాని, రసాయన ప్రతిచర్యలను మనమే కావాలని ఉద్దేశ్యపూర్వకంగా ఎలా నియంత్రించవచ్చు, ఎలా ప్రారంభించవచ్చు? ఈ దిశగా ఆలోచించడం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా?
నిజమే, చాలా మంచి పాయింట్. కేవలం నివారణే కాదు, నియంత్రణ మరియు సృష్టి కూడా సాధ్యమేమో రసాయన శాస్త్రంతో. దీని గురించి ఆలోచించాల్సిన విషయమే.